నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital ManamTv. నేను మిలాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ chandu srinivas గారు. నమస్కారం.
నమస్కారం అండి.
సో ys sharmila గారు ఎక్కడ చూసినా ఆవిడ మాటే వినిపిస్తుంది, అటు తెలంగాణలో కావచ్చు, ఇటు ఆంధ్రలో కావచ్చు. అండ్ ఆంధ్ర ఎలక్షన్స్ ఇంకా రెండు మూడు నెలలు మాత్రమే ఉంది. తను కాంగ్రెస్లో చేరింది అఫీషియల్గా మనకు తెలిసిపోయింది.
అవును,
ముఖ్యంగా తను చేరిన తర్వాత అఫ్కోర్స్ కాంగ్రెస్ ఉనికి ఇప్పుడు లేదనుకోండి ఆంధ్రాలో, బట్ స్టిల్ పొత్తు ఏవైతే లెక్కలు ఉన్నాయో అవి మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
డెఫినెట్గా డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు మీరు అన్నట్టు నిన్నటిదాకా ఒక లెక్క, ఈరోజు ఈ ఉభయ రాష్ట్రాల్లో ఏ మీడియా ఛానల్ చూసినా ఆమె పేరు వినపడుతుంది.
కరెక్ట్.
ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎవరు అనుకున్నా కాదనుకున్నా ఒక రాజకీయ నాయకుడిగా ఆయన ఎమర్జ్ అయిన తీరు చాలా కష్టాల నుంచి కాంగ్రెస్ పార్టీని బతికించాడు. ఆ తర్వాత ఆయన ముఖమే చూసుకుంటారు చాలామంది. ఇక్కడ అభివృద్ధిని చంద్రబాబు నాయుడు ఒకప్పుడు చేస్తే ఆ తర్వాత దాన్ని కంటిన్యూ చేసిన వ్యక్తి ఆయన. కాబట్టి ఆయనకి ఆయన వారసులుగా ఆ హక్కు ఉంటుంది రాజకీయాల్లో. అందరూ ఎంటైర్ మీడియా అటెన్షన్ చూస్తుంది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు షర్మిల గారు ఇప్పుడు రాజకీయాల్లో ఎందుకు మిర్చి చేయడానికి వెళ్ళాడు అనేది చాలామంది ప్రశ్న. మొన్నటిదాకా మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర తెలంగాణలో చేశారు. చేసిన తర్వాత ఇక్కడ నేను పలానా చోట పోటీ చేస్తాను, అన్ని అభ్యర్థుల్ని నూట పంతొమ్మిది మంది నిలబెడతాను ఆమె అసలు పోటీ చేయకుండానే కాంగ్రెస్ పెద్దలు చెప్పేదలికి ఓటు చీలితే కనుక కేసీఆర్కి బెనిఫిట్ అయిద్దన్న ఉద్దేశంతో ఎక్కడ పోటీ చేయాలి.
బట్ ఎక్కడ చూసుకున్నట్లయితే ఆవిడ గుడ్ మూవే చేసింది తెలంగాణలో కావచ్చు, ఆంధ్రలో కావచ్చు అని చాలామంది మాట్లాడుకోవడం జరిగింది.
డెఫినెట్గా అది గుడ్ మూవే.
సో అది గుడ్ మూవ్,
అది ఆమె కనుక పోటీ చేస్తే ఒక ఐదు వేల నుంచి పదివేల ఓట్లు ఒక కాన్స్టిట్యూన్సీ చీలింది అనుకోండి, ఆ చీలికి ఎవరికి లాస్ అయ్యింది? కాంగ్రెస్కి లాస్ అయ్యేది. అది రేవంత్ రెడ్డి గారు, మిగతా పెద్దలు భట్టి విక్రమార్క వీరందరూ సూచన మేరకు డీకే శివకుమార్ వ్యూహకర్త ఉన్నాడు కాబట్టి కర్ణాటకలో ఆయన చెప్పిన దాన్ని బట్టి ఆమె ఇతర, ఎందుకంటే ఒకవైపు పార్టీలో చాలా లొకలొకలు ఆమెను ఎవరు పార్టీలో మిమ్మల్ని నమ్ముకొని వచ్చాము, మాకు మేము పోటీ చేయకుండా ఎలా అని చెప్పి చాలామంది తిరుగుబాటు గురి చేశారు. అయినా ఎక్కడ కూడా ఆమె బ్యాలెన్స్ తప్పలా. ఎందుకు చేసింది పోటీ చేయకుండా చాలా విమర్శించారు. కానీ గుడ్ మూవే, మీరు అన్నట్టు గుడ్ మూవే. వాళ్ళకి తెలుసు కాంగ్రెస్ అంటే ఈ రోజు కాకపోయినా రేపైనా నేషనల్ పార్టీలో ఏ రోజుకైనా మళ్ళీ అధికారంలో రావచ్చు, మేబీ నెక్స్ట్ రాకపోవచ్చేమో మోడీ గారి యొక్క ఇది వల్ల, కానీ ఏ రోజుకైనా కాంగ్రెస్ వస్తుంది కదా. ఎందుకంటే అది వంద సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ. మనం చాలా చూస్తాం, మన అమ్మమ్మలో మన నాయనమ్మల దగ్గర చూస్తే ఏ గుర్తు అనుకుని వస్తాం అంటారు ముందే.
అవును,
అది ఎందుకు కాంగ్రెస్ కనుమరుగైపోయింది ఆంధ్రప్రదేశ్లో అంటే విభజించిన తీరు సహేతుకంగా లేదనే ఉద్దేశంతో లేదు. ఇక్కడ ఇచ్చి కూడా రాష్ట్రం ఇచ్చి కూడా తెలంగాణలో పది సంవత్సరాలు పట్టింది రేవంత్ రెడ్డి రూపంలో అధికారంలో రావడానికి.
డెఫినెట్లీ.
డెఫినెట్గా ఇప్పుడు పది సంవత్సరాలు ఇప్పుడు అక్కడ అభ్యర్థులే లేరు నిలబడేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే దక్షిణ భారతదేశాల మీద దృష్టి పెట్టారు. కర్ణాటకలో కాంగ్రెస్ వచ్చేసింది, ఇప్పుడు పక్కన ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ బీజేపీకి వెళ్ళిపోయింది. ఇక్కడ దక్షిణ భారతదేశంలో చాలా కీలకం రేపు ఇక్కడ ఉన్న ఎంపీలు, తెలంగాణ ఎంపీ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఎంపీలు కావచ్చు, కర్ణాటకలో వచ్చింది కాబట్టి కర్ణాటకలో ప్రయత్నం చేస్తారు. ఈ మూడు స్టేట్స్లో వాళ్ళు ఉనికిని కాపాడుకోగలిగితే రేపు ఆ పక్కనున్న కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కాంగ్రెస్ మద్దతు ఇవ్వచ్చు.
సో మీరు అన్నట్టు వంద ఏళ్ళ చరిత్ర గల కాంగ్రెస్ పార్టీని నడిపించే కెపాసిటీ ఆంధ్రాలో షర్మిల గారికి ఉందా అంటే ఏమన్నా?
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే ఆమెకి రాజశేఖర రెడ్డి గారి కూతురుగా ఆమె ఎమర్జ్ అయిన తీరు మనం ఒకసారి చూసుకోవాలి. ఆమె ఆయన ముద్దుల కూతురుగా ఆమె రాజకీయం పునికి పుచ్చుకుంది అక్కడ. ఎందుకంటే పాదయాత్ర ఆమెకి చాలా ఇదిగా ఈజీగా చేస్తుంది. ఒక ఆడకూతురు పాదయాత్ర చేయటం అంటే మామూలు విషయం లాస్య కాదు.
అందులో మూడు వేల కిలోమీటర్లు అంటే
అక్కడ కూడా వాళ్ళ అన్నగారు జైల్లో ఉన్నప్పుడు పదహారు వందల పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు పార్టీని బతికించింది ఎవరు? జగనన్న వదిలిన బాణం ఎవరు? ఆమె కదా. ప్రజల్లో చంద్రబాబు నాయుడు గారి మీద అధికార పక్షాన్ని ఇది కాదు అని చెప్పి మళ్ళీ వైసీపీ కావాలి అనుకునేట్టు చేసింది కూడా ఆమె. కానీ ఆమెకు ప్రాధాన్యత అక్కడ ఇచ్చాడా అంటే ఇవ్వలా.
ముఖ్యంగా కడప ఎంపీ స్థానం నుంచే వచ్చింది అన్ని
అక్కడి నుంచి వచ్చింది. ఏ రోజు కూడా ఆమెని గౌరవంగా చూసుకుందాం, తన చెల్లి నేను అధికారంలో రావడానికి కారణమైంది కదా అంటే ఒక రాజ్యసభ సభ్యురాలు చేయొచ్చు, లేకపోతే ఎమ్మెల్సీని చేసి మంత్రి చేయొచ్చు.
అంటే ఎక్కడో అభద్రతా భావం ఉందా, ఆయన్ని తలదన్నుకొని ముందుకెళ్ళిపోతుందేమో అన్న ఒక ఆలోచన
డెఫినెట్గా అది జగన్మోహన్ రెడ్డి గారిలో ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆయన పాలిటిక్స్ బాగా తెలుసున్నాడు. వయసులో చిన్నోడైనా జైల్లో పదహారు నెలలు చూశాడు. అధికార పార్టీ అవసర కాంగ్రెస్ పార్టీ ఆయన జైల్లో వేసిందనే ఇది ఆయనకి బాగా నాటుకుపోయింది. ఎట్లయినా అధికారులు రావాలని తపనతో ఆయన కూడా పాదయాత్ర చేసి వచ్చాడు. అంత ఈజీగా రాలా. ఆయన చాలా అంత లగ్జూరియస్ జీవితాన్ని వదిలిపెట్టుకొని వచ్చాడు. ఆ సమయంలో ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు. కాంగ్రెస్ క్యాడర్ని మొత్తాన్ని వైసీపీ పోయి లాక్కలిగాడు. ఇప్పుడు ఉన్న వాళ్ళంతా ఎవరు? YCP, Congress పార్టీలో.
Congress vote bank ఆల్మోస్ట్.
ఇప్పుడు ఇప్పుడు ఈమె రావటం వల్ల ఎవరికి లాసు? జగనన్న వదిలిన బాణం ఎవరికి తిరిగి వస్తుంది? జగన్కే వస్తుంది.
Karma is a boomerang లాగా.
ఎస్, భూమనంగా చివరికి అక్కడికే వస్తుంది. ఇక్కడ వ్యూహాత్మకంగా పొత్తులు ఎత్తులు మీరు అనుకున్నట్టుగా ఒకవైపు డీకే శివకుమార్ మొన్న ఎయిర్పోర్ట్లో బెంగళూరులో కలిసి చంద్రబాబు నాయుడు పక్క తీసుకెళ్తా మాట్లాడటం, మళ్ళీ ఎందుకంటే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒకప్పుడు కాంగ్రెస్కి తెలంగాణలో సపోర్ట్ చేశాడు కదా చంద్రబాబు గారు, అలా ఆంధ్రప్రదేశ్ చేయొచ్చేమో అని ఒక ప్రపోజల్ ఉండొచ్చు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు కలిసి వెళ్ళే అవకాశం ఉంది. ఈ వారంలో మనకున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ ఫిక్స్ చేసేసి మోడీ గారు ఆధ్వర్యంలో ఎన్డీఏలో జాయిన్ అయిపోతుంది టీడీపీ. అది జరిగితే కనుక ఈ మూడు పార్టీలు వెళ్తాయి. ఒకవైపు అంటే అధికార పార్టీ ఇప్పుడు వరకు ఎప్పుడు కావాలంటే అక్కడ అప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చే అధికార పార్టీ దూరం అయిపోయి ఉంది జగన్మోహన్ రెడ్డి వైపు. ఇంకోవైపు సొంత ఇంట్లోనే ఒక చెల్లెలు ఇటు వెళ్ళిపోతుంది. తర్వాత బాబాయ్ కూతురు సునీత రేపు మీకు అగనిస్ట్గా పోటీ చేయబోతుంది.
డెఫినెట్లీ.
వాళ్ళు ఆయన హత్యని ఇప్పుడు కూడా తెలిసి కూడా జరిగిందని చెప్పేసి ఆమె అంటుంది. అంటే ఇన్ని ఆరోపణల మధ్య ఒకవైపు కోడికత్తి కేసు, ఒకవైపు అనేక రకాల ఈ బాబాయి గొడ్డల కేసు కావచ్చు, లేకపోతే రాజధాని లేకుండా అమరావతి ఇంతవరకు ఉండటం, విశాఖ ఉక్కు కర్మాగారం విశాఖ స్టీల్ పరమవుతుంటే చూస్తున్నాడు, గుజరాత్ తర్వాత తీర ప్రాంతం అంత ఉండి కూడా ఆంధ్రప్రదేశ్ను ఉపయోగించుకోలేకపోవటం, పరిశ్రమలు రాలేకపోవటం, మద్యం వేర్లై పారటం, ఇవన్నీ కూడా ఆయనకు అవరోధాలే. ఒకవైపు పార్టీ బలంగా ఉందండి, ప్రతిపక్షాలన్నీ ఏకమవుతున్నాయి. ఒకవైపు ఇంట్లోనే సొగతం అన్నట్టుగా, సొంత ఇంట్లోనే వేరే కుంపటి అన్నట్టుగా ఆమె వంద సంవత్సరాల చరిత్రల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు రేపు అయింది అనుకోండి, ఆమె ఏఐసీలో కూడా సెక్రటరీ పదవి ఇస్తున్నారంటున్నారు. కర్ణాటక నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ రాజ్యసభ సభ్యురాలు కూడా అవుతుంది ఆమె. ఇన్నించి పార్టీని బతికించే బాధ్యత ఆమె చేతిలో పెడితే ఇప్పుడు ఆల రామకృష్ణారెడ్డి వెళ్ళాడు ఆమె వెంబట, రేపు అనేక మంది వెళ్ళొచ్చు. జేడీ శీలం గారిని శీలం లాంటి వాళ్ళు ఉన్నారు, పల్లవరాజు గారు లాంటి వాళ్ళు, కాంగ్రెస్ వల్ల బెనిఫిట్ పొంది రాజకీయంగా లబ్ధి పొందిన వాళ్ళు అనేక మంది భిక్ష కాంగ్రెస్ పార్టీ పెట్టింది. వాళ్ళంతా ఇప్పుడు బయటికి రావచ్చు. ఇప్పుడు వైసీపీలో టికెట్లు రాని వాళ్ళు మొన్న పదకొండు మందిని మార్చారు, మంత్రులనే మారుస్తున్నారు. జగనన్న
ఇప్పుడు తెలంగాణలో అలా సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చినందుకే ఓడిపోయాము అని బీఆర్ఎస్ కేటీఆర్ గారు కూడా ఒక కాలంలో అంటే ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. సో అది మాస్టర్ ప్లాన్గా చేసుకొని ఈయన ఇలా బదిలీలు చేస్తున్నాడు, ఎక్స్చేంజ్ చేస్తున్నాడు.
అది కరెక్టే,
బట్ అది నెగటివ్ అవబోతోందా జగన్ గారికి?
అది ఒక రకంగా పాజిటివ్గా ఆయన ప్రయత్నం చేయొచ్చు. ఆయన మీ మీద నలభై ఏడు మంది, నలభై ఏడు నుంచి డెబ్బై దాకా మీ పట్ల ప్రజల వ్యతిరేకత ఉందని చెప్పి కేసీఆర్ గారు స్వయంగా చెప్పాడు. చెప్పిన వాళ్ళ మార్చలా, మారిస్తే వేరే విధంగా ఉండేది. ఎందుకంటే ఇప్పుడు జంట నగరాలు మనం చూసాం, అన్ని స్థానాలు బీఆర్ఎస్ ఎట్లొచ్చింది, ఇక్కడేం లాస్ ఏం లేదు కదా. కానీ పల్లెటూరులో విపరీతంగా నెగిటివ్ స్ప్రెడ్ అయిపోయింది. సరే, ఆ తప్పు చేయకూడదన్న ఉద్దేశంతో ఈయన మారుస్తున్నాడు. మార్చి తన కుటుంబాన్ని, తన వైసీపీ పార్టీని why not one seventy ఫైవ్కి తీసుకెళ్లే ఈ సమయంలో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకోవటం ఈయనకి పెద్ద దెబ్బే. ఒకవైపు ప్రధాన ప్రతిపక్షాలన్నీ ఏకమైనాయి, ఇప్పుడు ఈయన సింగిల్గా వెళ్ళే పరిస్థితి వచ్చింది.
బట్ ఎక్కడైనా అంటే ఇప్పుడు తెలంగాణ ఎలక్షన్స్ మనము రిజల్ట్స్ చూసుకున్నట్లయితే పల్లె ప్రాంతాల్లో అంతా కాంగ్రెస్కి వేశారు కాబట్టి కాంగ్రెస్ గెలిచింది.
అవును,
అఫ్ కోర్స్ హైదరాబాద్లో మొత్తం బీఆర్ఎస్ గెలుచుకున్నా. సో అలా అలానే ఆంధ్రాలో కూడా ఎక్కువ ఓటు బ్యాంక్ రూరల్ పీపుల్ సైడే ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. రూరల్ పీపుల్ ఇంకా జగన్ వైపే మొగ్గు చూపుతున్నారు అన్న సర్వేలు కూడా ఉన్నాయి. సో దానికి మీ ఆన్సర్ ఏంటి?
మీరు చెప్పింది ఇప్పుడు తప్పు అవుద్ది. ఎలా అవుతుందంటే, ఈమె వచ్చింది కదా రూరల్ ప్రాంతాల్లో జగనన్నకి ఎలా ఉందంటే, జగనన్నకి ఏ పార్టీ నుంచి వచ్చింది? కాంగ్రెస్ నుంచి వచ్చింది. కాంగ్రెస్ క్యాడర్నే తీసుకున్నాడు, వేరే పార్టీ నేను తీసుకోలేదు. ఈయన ఫార్టీ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్తో ముఖ్యమంత్రి అయ్యాడు, అంతే కదా.
టూ థౌజండ్ ట్వంటీ నైన్కే అది కాంగ్రెస్ అంటే షర్మిల గారికి ప్లస్ అవుతుంది, కానీ ఇప్పుడు ఈ టూ మంత్స్లో అంత చేంజెస్ వస్తాయి.
ఇప్పట్లో ఏమవుద్దంటే, మనం అవుననుకున్నా కాదనుకున్నా పల్లెటూరులో గ్రామాల్లో మీరు అన్నట్టు డెఫినెట్గా ఎవరి వైపు ఉంటుంది, డెఫినెట్గా ఎవరి వైపు ఉంటుంది మీరు చెప్పండి.
ఎవరి వైపు ఉంటుంది? కాంగ్రెస్ వైపు
కాంగ్రెస్ కాంగ్రెస్ వైపు ఉంటుంది. హస్తం గుర్తుని ఎవరు మర్చిపోరు, అంతే కదండి.
డెఫినెట్లీ.
అంటే ఒకసారి మనం ఏదో జరిగింది జరిగింది ఆ రోజు రాష్ట్ర విభజనలో మాకు అన్యాయం జరిగిందనే భావన వాళ్ళు కలిగి ఉండొచ్చు. ఇప్పుడైనా ఒకసారి చూద్దాం, షర్మిలమ్మ వచ్చింది కదా వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా, ఒకసారి వేద్దామని చెప్పి భావన కలిగిద్దా లేదా? నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూన్సీ రేపు పోటీ చేస్తారనుకోండి, ఆ స్థానాలు కనీసం నూట డెబ్బై ఐదు స్థానాలు కాకపోయినా ఒక డెబ్బై ఎనభై స్థానాల్లో అయినా ఇది చేసి అదే డిసైడ్ కదండి. మ్యాజిక్ ఫిగర్ దాటాలంటే ఎనభై ఒక సీట్లు కావాలంటే ముఖ్యమంత్రి అవ్వాలి. రేపు ఎనభై సీట్లు నీకు వ్యతిరేకంగా వచ్చినాయి అనుకోండి, ప్రతి ఓటు చాలా కీలకమండి. ఇక్కడ లాస్య గారు, ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ ఈ దేశ రాజకీయాల్లో అత్యంత కాస్ట్లీ ఎలక్షన్స్ కాబోతుంది. డబ్బుకి ఏ పార్టీ కూడా ఓటుకు ఐదు వేలు ఇచ్చినా మీరు ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎన్ని పథకాలు ఇచ్చినా ఓటర్కి ఆ డబ్బు అనేది చాలా కీలకం అవుతుంది. డబ్బు మద్యం ఏర్లై పారుతుంది. ఒకవైపు నాలుగున్నర దశాబ్దాలు ఉన్న టీడీపీ పార్టీకి లైఫ్ అండ్ డెత్ సమస్య. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా పది సంవత్సరాల నుంచి పార్టీ కోసం ఎమర్జ్ అయ్యే తీరు వల్ల ఆయన కూడా ఆయన కూడా సస్టైన్ కావాలి. ఆ పార్టీ జనసేన బతకాలి, టీడీపీ బతకాలి. ఈ రెండు బతకాలంటే వీళ్ళు కలెక్టివ్గా వెళ్తున్నారు, వీళ్ళు కన్స్ట్రక్టివ్గా వెళ్తున్నారు. అవతల ఆపోజిట్ షర్మిల వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థికంగా అంగబలంగా అన్నీ ఉన్నాయి. ఆయనకి రాజకీయాలు ఎప్పుడు ఏదైనా చేయగలడు. కేసీఆర్ గారు ఎన్ని వ్యూహాలు రచించగలడు. వయసులో చిన్నాడైనా జగన్మోహన్ రెడ్డి గారిని అంత తక్కువ అంచనాకి వీల్లేదు.
స్టిల్ గడ్డు కాలం స్టార్ట్ అయిపోయింది, ఖచ్చితంగా ఎదుర్కొంటున్నారు.
గడ్డుకాలం ఎదుర్కొంటున్నాడు డెఫినెట్గా.
ఎలక్షన్స్లో అని అయితే డెఫినెట్లీ చెప్ప
తప్పకుండా. ఎందుకంటే ప్రధానంగా ఒకటే అండి లాస్య గారు, రాజధాని లేని లేకపోవటం, రాజధాని లేకుండా మూడు ప్రాంతాల రాజధాని అన్నాడు. ఎక్కడ రాజధాని? ఫ్యామిలీ పెడతానని ఎనిమిది మాసాల నుంచి చెప్తున్నాడు విశాఖపట్నంలో, ఇంతవరకు ఆయన ఫ్యామిలీ పెట్టలేదు, క్యాంప్ ఆఫీస్ పెట్టలా. ఓకేనా? ఆంధ్రుల జీవనాడి పోలవరం పూర్తి చేయలా, రోడ్లు లేవు సరిగ్గా, జాబ్ క్యాలెండర్ లేదు, మద్యం ఏర్లై పారుతుంది, ఇండస్ట్రీస్ లేవు. బెంగళూరులో మనం చూసుకున్నాం ఇప్పుడు మూడు వేల IT పరిశ్రమలు ఉన్నాయి, హైదరాబాద్లో రెండు వేల ఐదు IT కంపెనీలు ఉన్నాయి. పట్టుమని పది కూడా ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఆంధ్రలో ఆత్మాభిమానం దెబ్బతిన్నట్టే కదా.
ఎక్కడైనా అభివృద్ధి కంటే మన హ్యూమన్ మైండ్ సెట్స్ కాబట్టి ప్రజల మైండ్ సెట్ సంక్షేమం వైపే వెళ్తుంది. మా అకౌంట్లో ఏం డబ్బులు పడుతున్నాయా లేదా అని మాత్రమే చూసుకుంటారు.
అది ఒక్కసారి చూస్తారు, ఒక్కసారి, రెండోసారి చూడరు. అది ఇప్పుడు మార్పు డెఫినెట్గా మార్పు ఉంది ప్రజల్లో.
నిజంగానే ప్రజలు మార్పు
సప్రెస్డ్ గ్రూప్స్, ముఖ్యంగా ఎనభై ఎనిమిది శాతం సప్రెస్డ్ గ్రూప్స్, ఈ పథకాలు వైసీపీకి మాత్రమే వెళ్తాయి అనేది ఒకటి, మిగతా పార్టీలు నిర్లక్ష్యం చేస్తున్నారు, మిగతా వర్గాలు దూరం అవుతున్నారు అనేది, ఇవన్నీ కూడా పారామీటర్స్ తీసుకుంటే ఇప్పుడు అంత కేట్వాక్ ఏం కాదైనా వన్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నప్పుడు why not one seventy five అన్నప్పుడు అసలు మంత్రులు మార్చడం ఏంటండి? మంత్రులు మార్చిన చరిత్ర గత ప్రభుత్వాలు నాలుగున్నర దశాబ్దాలు చూస్తే ఎప్పుడైనా మీరు చూసారా? మంత్రులుగా ఓడిపోయే పరిస్థితులు ఉన్నారంటే ఇక మగ మిగతా ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? సరే, సీనియర్ నాయకులు అనుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తిరుపతిలో ఉన్నాడు, ఇక్కడ పేర్ని నాని ఉన్నాడు, వీళ్ళందరూ కూడా కొడుకులు భూమన కరుణామ కరుణాకర్ రెడ్డి ఉన్నారు, వారు ఓడిపోయే పరిస్థితులు ఉందని కొడుకులు నెక్స్ట్ వారసత్వంగా వాళ్ళని దింపుతున్నారు, వారసులు ఇక్కడ ముందుకు వెళ్ళి ముందుకు వస్తున్నారు. వీళ్ళు గెలిచే పరిస్థితి ఉందా క్షేత్రస్థాయిలో అంటే విపరీతంగా ప్రభుత్వ వ్యతిరేకత. మీరన్నట్టు మైండ్ సెట్ రూరల్లో పథకాలు వచ్చినాయి కదా, బటన్ నొక్కినారు కదా, పథకాలు మనకి ఫ్రీగా అందినాయి కదా అనే భావనలా ఉంటుంది. ఫస్ట్ సారి అది చూస్తారు, కానీ ఏమి చేయలేదు. ప్రధానంగా అసలు రాజధాని లేకపోతే ఎట్లా, ఉపాధి లేకపోతే ఎట్లా, వలస వెళ్ళిపోతారు కదండి. ఉత్తరాంధ్ర నుంచి వలసలు ఎంత వెళ్ళిపోతున్నాయి, ఉద్దానం నుంచి ఎలా వెళ్ళిపోతున్నారు, ఒరిస్సా బోర్డర్ అటు వెళ్ళిపోతున్నారు, ఇటు రాయలసీమ నుంచి ఎందుకు వెళ్ళిపోతున్నారు వలసలు అరబ్ కంట్రీస్కి, ఇవన్నీ కూడా పరిశ్రమలు లేకపోవటమే కదా. ఇవన్నీ కూడా పారామీటర్స్ చూస్తారు. కోస్తా, రాయలసీమ, ఉత్తరాంధ్రలో ప్రజలు తీవ్ర వ్యతిరేకతతో ప్రభుత్వం పట్ల ఉన్నారు. పథకాలు కొంతమందికి వెళ్ళినాయని, వైసీపీ చేతిలో వెళ్ళి వైసీపీ ఎవరైతే సానుభూతి పరులు ఉన్నారో వాళ్ళకి ఏమైనా మిగతా వాళ్ళని నిర్లక్ష్యం చేశారని భావన వాళ్ళు ఉన్నది కాబట్టి థర్డ్ ఫోర్స్ ఆల్టర్నేట్గా ఇప్పుడున్న ఈయన చూసాం, ఇక నెక్స్ట్ మార్పు కోసం ప్రయత్నం చేద్దాం అనేది ప్రజల్లో ఉన్నది అనమాట.
ఏదేమైనా ఒకవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇంకోవైపు టీడీపీ చంద్రబాబు నాయుడు గారు వచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ys sharmila గారు కావచ్చు, మొత్తం అందరూ ఇంకోవైపు ఉన్నట్టు అనిపిస్తుంది నిజంగానే ఆంధ్ర ఎలక్షన్.
అంతే కదా. ఇప్పుడు చాలా చాలాసార్లు అంబటి రాంబాబు వీళ్ళందరూ మేకపోటుతో గాంభీర్యంతో సింహం సింగల్గానే వస్తుంది, ఎవరన్నా గెలిచినా మాకు ప్రాబ్లం లేదన్నారు. అసలు ఈ కలవ కలవకూడదన్నారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు చేతునెత్తి ఇచ్చాడో ఆయన్ని ప్యాకేజ్ స్టార్, మ్యారేజ్ స్టార్ అని విమర్శిస్తుంటారు. ఎందుకు విమర్శించాలా? మీ కలయిక మీకు భయం లేదు, భయం లేకపోతే మీకు ఎంతమంది కలిస్తే మీకెందుకు? ఇప్పుడు అనుకోని విధంగా ఇంట్లో నుంచి ఇంకో చెల్లెలు బయటకు వచ్చేసింది షర్మిలాక, ఇప్పుడు వీళ్ళు కూడా వచ్చేదానికి ఏమవుతుంది?
సో అనుకోని పరిణామాలు అయితే ఎదురయ్యాయి జగన్
సింగ్ సింగిల్గా పోటీ ఆయనకి ఆయన చేయట్లే, ఇక్కడ అందరూ కలిసి ఈయన్ని సింగిల్ చేశారనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది.
ఇంకా తెలిసిపోతుంది. బట్ స్టిల్ ఎలక్షన్స్ లాస్ట్ మినిట్లో కూడా చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణలో మనం రిజల్ట్స్ చూసాము, అలా ఏదైనా మార్పులు జరుగుతాయా లేదో
చూద్దాం. ఇంకా రెండు మాసాలే చేతిలో ఉన్నాయి. ఫిబ్రవరిలో నోటిఫి నోటిఫికేషన్, మార్చిలో ఎలక్షను. ఇప్పటికిప్పుడు మిరాకిల్స్ జరిగే అవకాశం ఏమీ లేదు.
రాజకీయ నాయకులు ఎన్ని వ్యూహాలు పన్నా ప్రజలు తీర్పునిస్తారు.
అన్ని వైపుల నుంచి
అది
మేఘాలు మబ్బులు కమ్ముకునేట్టు ఓ వర్షం వచ్చేటప్పుడు ఎలా ఉందో ఇప్పుడు వాతావరణం జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ అలా అలుముకున్నది.
అలా అలుముకుంది,
చూడాలి, వేచి చూద్దాం.
Okay, thank you so much.
Thank you.